హాయ్, హలో, నమస్తే. నేను మీ దిశిత అండి. ఈరోజు మన టాపిక్ వచ్చి రాధ మనోహర్ ప్లాంట్ అండి. ఈ రాధ మనోహర్ ప్లాంట్ గురించి చాలా మందికి తెలియదండి. ఆ మొక్కను పెంచుకునే వాళ్ళకైతే తెలుస్తుందండి దాని పేరు పలానా అని చెప్పి. కొంతమందికి అయితే పేరు కూడా తెలీదు. దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఈ మొక్క పేరు ఒకటే కదండి, ఒక్కొక్క లాంగ్వేజ్ లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు దీన్ని. చాలా నేమ్స్ ఉన్నాయి దీనికి, అందులో కొన్ని చూద్దామండి. హిందీలో మధుమాలతి, మాధవీలత అని, మణిపూర్లో పారిజిత్ అని, ఇంకా తెలుగులో వచ్చేసి రాధా మనోహర్ లేదా రంగున్ మల్లి అని అంటారు. చైనీస్ లో హనీ సెక్కేల్ రంగున్ క్రీపర్ అని అంటారు. కామ్రిటో ఇండికమ్ అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలో అనేక ఇతర ప్రాంతాల్లో పండించిన మొక్క. ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది మేము ఇలా కిందకేసాం కానండి, ఈ ఒక పందిరి రూపంలో వేస్తే గనక పైనుంచి ఒక దండ మాదిరి వస్తుంది. ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. దీని స్టార్టింగ్ లో ఈ ఫ్లవర్ తెల్లగా ఉంటుందండి. నెక్స్ట్ గులాబీ రంగులోకి వస్తుంది. ఇది పూర్తిగా పరిపక్వత చెందేసరికి చివరికి ఎరుపు రంగులోకి వస్తుందండి. ఈ మొక్కకి పూర్తి ఎండ ఉండాలండి, అలాగే తగినంత నీడ కూడా ఉండాలి. ఇది రకరకాల నేలల్లో పెరుగుతుంది. దీనికి నత్రజని ఎక్కువగా ఉండే ఎరువుల్ని వాడకూడదటండి. ఇంకా దీనివల్ల కలిగే యూజెస్ ఏంటో చూద్దామండి. రాధా మనోహర్ సువాసనకే కాదండి, వివిధ వైద్య రంగాల్లో కూడా దీన్ని యూజ్ చేస్తారు. ఈ రాధా మనోహర్ చర్మ సమస్యలకి యూజ్ చేస్తారు. ఈ ఆకుల రసం రూపంలో తలనొప్పికి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది అంటున్నారు. మూత్ర విసర్జన వంటి వ్యాధులకు ఆకులను మరిగించి కషాయం ద్వారా వాడతారటండి. అంతేకాకుండా దీని విత్తనాలు పొడితో కడుపులో వచ్చే జీర్ణ సంబంధిత వ్యాధుల్లో కూడా దీన్ని వాడతారు. దీని పండ్లను విరోచనాలు, జ్వరాలకు, మూత్రపిండాల అదే వాపు ఉంటుంది కదండి, వాటిని తగ్గించడానికి వాడతారు. ఈ మొక్కలో రా మెటీరియల్స్ ఉంటాయి కదండి, అవే క్యాన్సర్ చికిత్స కణితలు ఉంటాయి కదా, అవి తగ్గించడానికి ఎక్కువగా వాడతారంటండి. ఓకేనండి, thank you. Please subscribe అండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ వాచ్ చేయండి. Please, thank you so much.